ISR nine news కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు మండలం జుజ్జూరు మండల కేంద్రంలో మండల పరిషత్ సర్వసభ్య సమావేశం యం.పి.పి. కోటేరు లక్ష్మీవారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సర్వసభ్య సమావేశంలో పలు శాఖలకు సంబంధించిన నివేదికలను అధికారులు సభకు సమర్పించారు. ఈ సందర్భంగా యం.పి.పి. కోటేరు లక్ష్మి మాట్లాడుతూ ప్రాధాన్యతా క్రమంలో వీరులపాడు మండలంలోని గ్రామాలలో అభివృద్ధి పనులు చేయడం జరుగుతుందని సభకు తెలియజేశారు. ఈ కార్యక్రమం వివిధ గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచ్లు, వీరులపాడు మండల సచివాలయాల కన్వీనర్లు Koteru Muthareddy, M R O Raj Kishore, M P D O K Shivaparvathi, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరానికి గాను ఒక నాలుగు లక్షల పద్నాలుగుకి ఒక పదిహేను కోట్ల వరకు అంచనా తయారు జరుగుతుంది. అది కూడా ఈ వారంలో వచ్చే బుధవారం ఎస్టిమేట్ చేసి పంపించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రభుత్వానికి లోన్లు ఎక్కువగా రైతుల పొలాల్లో పాత పంట తీయమని తెలియజేశారు. కంపల్సరీగా ఉపాధి హామీలు ఎవరైతే వైఎస్ఆర్ పథకాల్లో బోర్ వేసుకున్నారో ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ గుంట తీయమని తెలియజేశారు. ఐదు ఎకరాల రైతులు ఐదు ఎకరాల రైతులు మా పీడీ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా హార్టికల్చర్ మన మండలానికి నిమ్మ, మామిడి, జామ, సపోటా ఎవరు వేసుకున్నా కూడా ఒక మూడు వందల ఎకరాలు అవకాశం ఇచ్చున్నారు.